ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భారతీయ సమాజం స్వదేశీ ఉత్పత్తులను నమ్మకంతో స్వీకరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారత్, ఫిజీ దేశాల మధ్య వివిధ రంగాలలో ఏడు పరస్పర అవగాహన ఒప్పందాలు కుదిరాయి. విపక్షాలు నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా చేపడుతున్న నిరసనలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అసంతృప్తి వ్యక్తం చేశారు. రానున్న నలభై ఎనిమిది గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈ రోజు సాయంత్రం గుజరాత్ చేరుకున్నారు. అహ్మదాబాద్లోని ఖోడల్ధామ్ మైదానంలో ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ దేశవ్యాప్తంగా మౌలిక వసతుల అభివృద్ది శరవేగంగా కొనసాగుతోందన్నారు. ప్రస్తుత ప్రపంచం భారత ప్రతిభను గుర్తించి గౌరవిస్తోందని, ఫలితంగా వివిధ దేశాల్లో అనేక అవకాశాలు లభిస్తున్నాయని చెప్పారు. భారతీయ సమాజం స్వయం సమృద్ది సాధించాలని, స్వదేశీ ఉత్పత్తులను నమ్మకంతో స్వీకరించాలని పిలుపునిచ్చారు. స్వదేశీ ఉద్యమం శతాబ్దాల నాటి స్మారకం కాదని, ఇది భవిష్యత్తును బలోపేతం చేస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
लेकिन आज भारत ने आत्मनिर्भरता को विकसित भारत के निर्माण का आधार बना दिया है। अपने किसानों, अपने मछुआरों, अपने पशुपालकों, अपने उद्यमियों के दम पर भारत तेजी से विकास के रास्ते पर चल रहा है, आत्मनिर्भरता के रास्ते पर आगे बढ़ रहा है।
భారత్లో పర్యటిస్తున్న ఫిజీ ప్రధానమంత్రి సిటివేని రబూకా ఈ రోజు న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. ఇరువురు ప్రతినిధి బృందం స్థాయి చర్చలు జరిపి ఆరోగ్యం, సామర్థ్య నిర్మాణం వంటి పలు రంగాల్లో ఏడు ఒప్పందాలను కుదుర్చుకున్నారు. అనంతరం జరిగిన ఉమ్మడి పాత్రికేయుల సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఫిజీ రాజధాని సువాలో వంద పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మిస్తామని చెప్పారు. జన ఔషధి కేంద్రాల ఏర్పాటుతో పాటు డయాలసిస్ యూనిట్లు, సముద్ర అంబులెన్స్లను ఆ దేశానికి పంపుతామన్నారు. సైబర్ భద్రత, డేటా రక్షణ రంగాలలో పరస్పరం సహకరించుకోవడానికి ఇరు దేశాలు సిద్దంగా ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आज हमारी व्यापक वार्ता में हमने कई अहम फैसले लिए। हम मानते हैं कि एक स्वस्थ राष्ट्र ही समृद्ध राष्ट्र हो सकता है। इसलिए हमने तय किया कि सुवा में हंड्रेड बेड सुपर स्पेशलिटी अस्पताल बनाया जाएगा। डायलिसिस यूनिट्स और सी एम्बुलेंस भेजी जाएगी और जन औषधि केंद्र खोले जाएंगे, जिससे सस्ती और उत्तम क्वालिटी की दवा हर घर तक पहुंचेगी।
విపక్షాలు నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా చేపడుతున్న నిరసనలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ రోజు ఆయన మాట్లాడుతూ బిల్లుకు వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న నిరసనను అప్రజాస్వామికమని అభివర్ణించారు. ఈ బిల్లు పరిధిలోకి ప్రధానమంత్రి కార్యాలయాన్ని కూడా తీసుకురావాలని నరేంద్ర మోదీయే పట్టుబట్టారని అమిత్ షా స్పష్టం చేశారు. జైల్లో ఉన్న నాయకులు ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేస్తారని ఆయన ఈ సందర్భంగా ప్రశ్నించారు.
क्या कोई मुख्यमंत्री, कोई प्रधानमंत्री या कोई मंत्री जेल में रहकर सरकार चला सकता है क्या? इस देश के लोकतंत्र के लिए शोभारूप है क्या? कभी भी देश का प्रधानमंत्री जेल में जाए तो जेल से देश का प्रधानमंत्री सरकार चलाए वो ठीक मानती है क्या? देश का मुख्यमंत्री जेल में रहकर सरकार चलाए वो ठीक मानते हैं क्या? क्या इस देश में ऐसी मान्यता है कि जो व्यक्ति पद पर बैठा है इसके अलावा देश चलेगा ही नहीं? भाई, आपके दल का बहुमत है, आपके दल का कोई अलग व्यक्ति आकर शासन चलाएगा। जब आपका बेल हो जाए आप जरूर चले जाइए वहां पर।
జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఫిట్ ఇండియా పాన్ ఇండియా పేరిట ఫిట్నెస్ ఉద్యమాన్ని ప్రభుత్వం నిర్వహించనుంది. కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య ఈ ఫిట్నెస్ ఉద్యమంలో పాల్గొని దేశ నలుమూలల్లో జరిగే క్రీడా కార్యకలాపాలకు నాయకత్వం వహించనున్నారు. ఏక్ ఘంటా ఖేల్ కే మైదాన్ మే అనే ఇతివృత్తంతో మూడు రోజుల పాటు దేశవ్యాప్తంగా జరిగే ఈ ఉద్యమంలో ప్రముఖ అథ్లెట్లు, ప్రజా ప్రతినిధులు కూడా పాల్గొననున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రాజధాని న్యూఢిల్లీలో నిన్న ప్రారంభమైన అఖిల భారత స్పీకర్స్ కాన్ఫరెన్స్ ముగిసింది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల శాసనసభ స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు, శాసనసభ కార్యదర్శులు ఈ సదస్సులో పాల్గొన్నారు. మొట్టమొదటిసారిగా ఎన్నికైన భారతీయ స్పీకర్ విఠల్ భాయ్ పటేల్ స్మారకోత్సవంగా నిర్వహించిన ఈ కాన్ఫరెన్స్లో పలువురు కేంద్ర మంత్రులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ రాష్ట్రాల శాసనసభ స్పీకర్లు శాసనసభ కార్యకలాపాలపై, పార్లమెంటరీ వ్యవహారాలపై చర్చలు జరిపారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ speaker Chintakayala Ayyanna Patrudu, deputy speaker K Raghuramakrishnamraju, శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు ఈ సమావేశంలో పాల్గొని ఇతర రాష్ట్రాల స్పీకర్లతో సమావేశమయ్యారు. భారత యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జాతీయ యువజన పురస్కారాలకు నామినేషన్లను ఆహ్వానిస్తోంది. పదిహేను నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్సు గల యువత సామాజిక సేవా రంగంలో ఉత్తమ సేవలను అందించడంతో పాటు సమాజం పట్ల బాధ్యతాయుతంగా ఉండే స్ఫూర్తిని ప్రోత్సహించడమే ఈ అవార్డు ప్రధాన లక్ష్యం. ఈ అవార్డులను సాధారణంగా రెండు విభాగాలలో అందిస్తారు: వ్యక్తిగత విభాగం, సంస్థాగత విభాగం. ఈ పురస్కారాల కోసం నామినేషన్లను awards dot gov dot in portal ద్వారా ఆన్లైన్లో సమర్పించాలి. దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీని సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగించారు.
మణిపూర్ గవర్నర్ అజయ్ కుమార్ భల్లా ఈరోజు నాగాలాండ్ ఇరవై రెండవ అదనపు గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. గువాహటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆశుతోష్ కుమార్ కోహిమాలోని రాజ్ భవన్లో ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ నెల పదిహేనున గవర్నర్ లా గణేశన్ మరణించడంతో అజయ్ కుమార్ భల్లాకు నాగాలాండ్ అదనపు బాధ్యతలు అప్పగించారు. ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్లో జాతీయ రహదారి ముప్పై నాలుగుపై నిన్న అర్ధరాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మహిళలు సహా తొమ్మిది మంది మరణించగా నలభై ఐదు మంది గాయపడ్డారు. కాస్గంజ్ జిల్లా నుండి రాజస్థాన్కు సుమారు అరవై మంది ప్రయాణిస్తున్న ట్రాక్టర్ను ఘటల్ గ్రామ సమీపంలో ఒక కంటైనర్ ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గోగాజీ భక్తులు ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్ నుండి రాజస్థాన్లోని గోగామేడీకి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని బులంద్ షహర్ ఎస్ఎస్పీ దినేష్ కుమార్ సింగ్ తెలిపారు. గుజరాత్లోని అహ్మదాబాద్ నగరంలో ముప్పైవ కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ ఈరోజు ప్రారంభమైంది. తొలి రోజు భారత్ రెండు స్వర్ణ పతకాలను గెలుచుకుంది. మహిళల విభాగంలో ప్రీతి స్మితా భోయ్, పురుషుల విభాగంలో ధరంజ్యోతి దేవ్ఘారియా ఈ స్వర్ణ పతకాలను సాధించారు. అదేవిధంగా టోక్యో ఒలింపిక్స్ రజత పతక విజేత మీరాబాయ్ చాను కూడా కొద్దిసేపటి క్రితం బంగారు పతకం గెలుచుకుంది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దీని కారణంగా ఒడిశా, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో బుధవారం వరకు వర్షాలు కురిసే అవకాశముందని ఐఎండీ తెలిపింది. అదేవిధంగా రేపు గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. ఇక మరోవైపు గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రాజస్థాన్లోని అనేక జిల్లాల్లో జనజీవనం తీవ్రంగా ప్రభావితమైంది. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో నిరంతరాయంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా సాధారణ జనజీవనం స్తంభించింది. గత ఇరవై నాలుగు గంటల్లో బిలాస్పూర్ జిల్లాలోని కహూలో అత్యధికంగా నూట తొంభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని, భారీ వర్షాల కారణంగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా నదులు, వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయని ఐఎండీ వెల్లడించింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు లాభాల్లో ముగిశాయి. ఉదయం సెన్సెక్స్ ఎనభై ఒక్క వేల మూడు వందల ఆరు పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఐదు వద్ద స్థిరపడింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతీయ సమాజం స్వదేశీ ఉత్పత్తులను నమ్మకంతో స్వీకరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారత్, ఫిజీ దేశాల మధ్య వివిధ రంగాలలో ఏడు పరస్పర అవగాహన ఒప్పందాలు కుదిరాయి. విపక్షాలు నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా చేపడుతున్న నిరసనలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అసంతృప్తి వ్యక్తం చేశారు. రానున్న నలభై ఎనిమిది గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.